అందరికీ నమస్కారం. Welcome to Aadhan media. Vengalrao Nagar corporator Dedeepya Rao గారిపై జరిగిన దాడికి సంబంధించిన వీడియోలు వైరల్గా మారాయని చెప్పొచ్చు. అయితే అసలు ఏం జరిగింది ఆ రోజు, మహిళలు ఎందుకని ఆవిడ మీద దాడికి పాల్పడ్డారు, ఈవిడ ఎందుకు అక్కడ ఉన్నారు అనే పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఇప్పుడు మనం ఆవిడ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. అసలు లోపలికి వెళ్ళి అడుగుదాం అసలు ఏం జరిగింది ఆ రోజు ఏంటనేది పూర్తి వివరాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. వచ్చేసేయండి. నమస్తే మేడం, ఎలా ఉందండి ఇప్పుడు మీ ఆరోగ్యం?
నమస్తే. పర్వాలేదు, బాగానే.
మేడం, మొన్న రెండు రోజుల క్రితం మీ మీద దాడి జరిగింది. అసలు ఎవరు చేశారు, దానికి కారణం ఏంటనేది ఏమైనా ఐడియా ఉందా మేడం మీకు?
నవీన్ యాదవ్, వెంకట్ యాదవ్ అని ఇక్కడ చిన్న శ్రీశైలం యాదవ్ కొడుకులు ఉన్నారు. వాళ్ళు చేయించారు ఈ దాడి. అది అనుకోకుండా యాక్చువల్గా నేను ఉమెన్స్ డే సెలబ్రేషన్ కోసం అని వెళ్ళాను. ఇది ఉమెన్స్ డే వీక్, ఎయిత్ నుంచి ఎయిత్ మార్చ్ నుంచి మనం ఈ వీక్ అంతా కూడా ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటాం. ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేసుకుని దారిలో వెళ్తూ ఉంటే నాకు మా జిహెచ్ఎంసీ డిఆర్ఎఫ్ స్టాఫ్ ఫోన్ చేశారు. మేము కట్అవుట్స్ తీయడానికి వచ్చాము, బట్ నవీన్ యాదవ్ వాళ్ళ మనుషులు పది పదిహేను మంది మా పైన అటాక్ చేస్తున్నారు మేడం, మరి మీ వాళ్ళు ఎవరైనా వస్తారా సపోర్ట్కి, మేము సపోర్ట్ ఉంటే మేము తీయగలం, లేకపోతే మేము తీయలేము అని చెప్పి వాళ్ళు భయంతో ఫోన్ చేస్తే, సరే నేను ఇదే దారిలో ఉన్నాను, నేనే వస్తున్నాను ఆగండి అని చెప్పి నేను వెళ్ళాను. ఇప్పుడు మా స్టాఫ్ అండి, జిహెచ్ఎంసీ స్టాఫ్, డిఆర్ఎఫ్, డెఫినెట్గా జిహెచ్ఎంసీ కార్పొరేటర్గా నేను రెస్పాండ్ కాకుండా ఉంటే అది నా నేను ఇక్కడ ఈ పొజిషన్లో ఉండి అర్థం ఉండదు కదా, అందుకని నేను రెస్పాండ్ అయ్యి వాళ్ళకి దగ్గరికి వెళ్ళింది. డిఆర్ఎఫ్ స్టాఫ్తో మాట్లాడడానికి మాత్రమే వెళ్ళాను. మీరు సీసీ ఫుటేజ్ తీపియచ్చు, తీశారు ఆల్రెడీ పోలీసులు, అది ఇందులో చూడొచ్చు, ఆ వీడియోలో కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నేను డిఆర్ఎఫ్ స్టాఫ్తో మాట్లాడడానికి వెళ్ళాను. వాళ్ళతో మాట్లాడుతున్నా ఏంటి ప్రాబ్లం అంటే ఇలా బెదిరిస్తున్నాను, పదండి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, మీ డ్యూటీస్
అంటే మీరు ముందే అక్కడికి వెళ్తున్నారన్న విషయం తెలుసా అండి వాళ్ళకి? లేకపోతే మీరు వచ్చాక వాళ్ళు చూసి ఎలక్ట్ అయ్యారా?
తెలుసని
లేకపోతే
లేదు లేదు, నేను వెళ్ళేసరికి అక్కడ ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ ఉన్నారండి. వెంకట్ యాదవ్, నవీన్ యాదవ్ బ్రదర్, వాళ్ళు ఒక యాభై అరవై మంది అక్కడ గ్యాదర్ అయి ఉన్నారు. జెంట్స్, లేడీస్ కూడా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, అంటే ఉన్నారు. ప్లస్ యాక్చువల్గా నేను అంత అబ్జర్వ్ చేయలేదు కానీ వెంకట్ యాదవ్ ఫాలోవర్ సత్యం అనే అతను ఒక బైక్ మీద ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్ని దింపుతూ ఉన్నాడు. సో నేను మనం అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో ఏదో పని మీద అట్లా అనుకున్నాను. కానీ నేను వచ్చే దారిలోనే అలా చూసాను. కానీ మేము అంత అంత ఇన్సిడెంట్ అవుతుంది అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నేను వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళలేదు. వాళ్ళు ఆబ్వియస్గా అపోజిషన్ ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్లో ఉంది కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం కూడా మాకు లేదు. కాబట్టి నేను డిఆర్ఎఫ్ స్టాఫ్ ఇబ్బందుల్లో ఉన్నారు అని చెప్పి ఫోన్ చేశారని నేను రెస్పాండ్ అయ్యి వెళ్ళాను. వెళ్ళగానే డిఆర్ఎఫ్ స్టాఫ్తో వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళతో కూడా మాట్లాడలేదు, నేను స్టాఫ్తోనే మాట్లాడా. మీకు ఏమైనా ప్రాబ్లమ్ అవుతే పోలీస్ స్టేషన్కి వెళ్దాం, పోలీసులకి కంప్లైంట్ చేద్దాం, మీ డ్యూటీస్ని మీ మిమ్మల్ని చేయనీయట్లే చేయకనికపోతే అది జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్ వాళ్ళు వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేయనీయకపోతే అది వాళ్ళ డ్యూటీని భంగపరిస్తే అది డెఫినెట్గా it's crime. So డెఫినెట్గా మనం పోలీస్కి కన్సల్ట్ చేద్దాం, లేదంటే మీరు ఒక రికార్డ్ స్టేట్మెంట్ ఇవ్వండి, నేను జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి మేయర్ గారికి ఇంటిమేట్ చేస్తా, మీరు మీ డ్యూటీస్ని వాళ్ళు చేయనీయట్లేదని చెప్పి మనం హైకమాండ్ దృష్టికి, ఆఫీసర్స్ దృష్టికి తీసుకెళ్దామని అని చెప్పా. చెప్తూ ఉంటే ఈలోపు ఒక లేడీ వచ్చింది. ఈ లేడీ ఆహ్, భావన నా పేరు, అమ్మాయే చెప్పింది. నా పేరు భావన, ఆహ్, నేను నవీన్ యాదవ్ ఫాలోవర్, నేను ఇక్కడే ఉంటా. అదే వాళ్ళ ఆఫీస్ యాక్చువల్లీ ఆఫీస్ బయట. నవీన్ యాదవ్ ఫాలోవర్, నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తా, ఆహ్, ఏంటి ప్రాబ్లం మీకు ఈ కట్అవుట్తో అని అని నన్ను అడిగింది. నాకు మీ కట్అవుట్తో ఏం ప్రాబ్లం లేదమ్మా, బేసిక్గా it's thirty feet cutout, పెట్టి కూడా త్రీ మంత్స్ అయింది. మీరు దాని మీద చూస్తే మీకు తెలుసు, నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు అని రాసి ఉంది. గవర్నమెంట్ ఫామ్ అయిన కొత్తల్లో పెట్టారు వాళ్ళు. ఆల్మోస్ట్ గవర్నమెంట్ ఫామ్ అయ్యి త్రీ మంత్స్ పైన అవుతుంది. అది thirty feet cutout. Thirty feet cutout అయినా ట్వంటీ ఫీట్ రౌండ్ బ్యానర్స్ అయినా యాక్చువల్గా ఇది అందరూ ఫ్లెక్సీ వివాదం, ఫ్లెక్సీ వివాదం. ఫ్లెక్సీల కోసం నేను వెళ్ళలేదండి. ఫ్లెక్సీల కోసం మేము ఎప్పుడు కూడా, నేను పర్టికులర్గా ఎప్పుడు కొట్లాడలేదు. నా మా ఫ్లెక్సీలు ఉన్నా లేకపోయినా మేము ప్రజాప్రతినిధులం, ప్రజల్లో ఉంటాం, ప్రజల్లోనే సేవ చేస్తాం. ఫ్లెక్సీలు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి. ఇప్పుడు ఎవరికైతే పబ్లిసిటీ ఇంపార్టెంటో, ఎవరికైతే వాళ్ళ ఫేస్ తెలియదో, పబ్లిక్లో ఉండరో వాళ్ళకి ఫ్లెక్సీలు ఇంపార్టెంట్, మాకు కాదు. ఇప్పుడు కేసీఆర్ అయినా, కేసీఆర్ గారైనా, కేటీఆర్ గారికైనా, మా ఎమ్మెల్యే గారికైనా, మాకైనా we are always in public twenty four seven మేము సర్వీస్ చేస్తూ ఉన్నాం కాబట్టి మాకు ఫ్లెక్సీలతో అవసరమే లేదు.
అంటే ఇప్పుడు చాలా మందిలో ఉన్న క్వశ్చన్ మార్క్ ఏంటంటే మేడం, ఇది కేవలం ఫ్లెక్సీల వివాదమే అని అంటున్నారు.
అదే అందుకనే నేను మీకు క్లియర్ క్లారిటీ
సో ఇప్పుడు మీరు కాదు అంటున్నారు, మరి ఇంకే ఇతర కారణాలు ఏమన్నా ఉన్నాయంటారా బలంగా?
నేను నేను మీకు క్లియర్ క్లారిటీ ఇస్తున్న రీజన్ ఇది. ఎందుకంటే నిన్న ఆల్మోస్ట్ ఒక twenty five to thirty channels వచ్చారు, మేము ప్రెస్ మీట్ ఇచ్చాం. నా నా బాధ పక్కన పెట్టి దాని కొటేషన్ ఏంటంటే హెడ్లైన్, ఆబ్వియస్గా ఎవరైనా వీడియో చూసినప్పుడు లేకపోతే న్యూస్ చూసినప్పుడు హెడ్లైన్స్ అనేవి ఇంపార్టెంట్. ఫ్లెక్సీ వివాదం, ఫ్లెక్సీ వివాదం అని రాస్తున్నారు. ఫ్లెక్సీల వివాదం కాదు ఇది. మా స్టాఫ్ జిహెచ్ఎంసీ డిఆర్ఎఫ్ స్టాఫ్ ఆపదలో ఉన్నారని ఫోన్ చేస్తే యాజ్ అ జిహెచ్ఎంసీ corporator నేను రెస్పాండ్ అవ్వడం నా డ్యూటీ.
అవును.
నేను వెల్ నేను వెళ్ళింది వేరే రీజన్కి, చెప్పేది వేరు. నేను వాళ్ళకి తీయనియట్లేదా, మనం వెళ్ళి కంప్లైంట్ ఇద్దామని చెప్పా కానీ లీగల్గానే ప్రొసీడ్ అవుదాం, because it's not our government now.
అవును.
గవర్నమెంట్లో లేం కాబట్టి మేము మేము ఇంకొక విషయం, నాకు గవర్నమెంట్లో లేమని చెప్పడానికి కూడా నాకు బాధాకరంగా, గవర్నమెంట్లో లేము అంటే ఏంటి, నేను నేను కార్పొరేటర్ కార్పొరేటర్ తీసేసారా నన్ను?
లేదు.
నాది ఫైవ్ ఇయర్స్ టర్మ్, నాకు కార్పొరేటర్ పదవి పోతుందా? ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ అధికారంలో సీఎం వేరే పార్టీ వాళ్ళు ఉండుండొచ్చు, నేనైతే అధికారంలో ఉన్నాను కదా. ఇప్పుడు వాటర్ సమస్య వచ్చినా, లేకపోతే కరెంట్ పోయినా, లేకపోతే సివరేజ్ ఓవర్ఫ్లో అయినా, రోడ్ కావాలన్నా, ప్యాచ్ వర్క్ కావాలన్నా ఇప్పటికీ పబ్లిక్ నాకే ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మా డివిజన్లో కాంగ్రెస్ నాయకులు ఎవరో కూడా పబ్లిక్కి తెలియదు ఇప్పుడు వరకు. అంటే లేరు అంటే మేము అంత ఇదిగా ట్వంటీ ఫోర్ సెవెన్ మేము పబ్లిక్లో సర్వీస్ చేస్తున్నాం కానీ పబ్లిక్ నాకే ఫోన్ చేస్తారు. నేను ఇప్పుడు గవర్నమెంట్లో లేనమ్మా, మాకు గవర్నమెంట్ లేదు కదా, మేము పని చేయమని చెప్ప చెప్పగలమా?
లేదు, చెప్పలేము.
అట్లా మరి పనుల కోసము నువ్వు మనల్ని మమ్మల్ని వాడుకున్నప్పుడు నేను ఆ టైంలో ఫస్ట్ క్వశ్చన్ ఆ టైంలో నువ్వు ఎందుకు వెళ్ళావు అనేది క్వశ్చన్ రే రేజ్ అవుతుంది. అరే నేను ఏ టైంలోనైనా రెస్పాండ్ అవుతా.
నా నా లాస్ట్ ఇయర్స్ టర్మ్లో చూడొచ్చు, నా ఫేస్బుక్ సోషల్ మీడియా చూడొచ్చు, ఏదైనా చూడొచ్చు. వాటర్ రావట్లేదు అంటే మీ over night forty eight hours నేను తిరిగా. Forty eight hours every every summer ఆబ్వియస్గా సమ్మర్ వస్తే వాటర్ సమస్య వాటర్ సమస్య అనేది ఉంటుంది. లో ప్రెషర్స్ కానీ ఏదైనా పొల్యూషన్ వాటర్ కానీ అట్లా ఓవర్ నైట్లు తిరిగిన రోజులు కూడా ఉన్నాయి. అంటే నీళ్ళ కోసం, పబ్లిక్ కోసం నేను నేను ఓవర్ నైట్ తిరిగినప్పుడు మాట్లాడలేదే, ఎందుకు ఆ అమ్మాయి అర్ధరాత్రి పూట ఎందుకు తిరుగుతున్నావు అని ఎందుకు అనలేదు? ఇప్పుడు ఒక స్టాఫ్, డిఆర్ఎఫ్ స్టాఫ్ ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి నేను వెళ్తే దాన్ని వేరే రకంగా సృష్టించి ఫ్లెక్సీల వివాదం అని చెప్పి మాట్లాడుతున్నారు. అతను ఫ్లెక్సీ ఉండనియండి, ఉండనియకపోనియండి, అక్కడ కాంగ్రెస్ ఫ్లెక్సా, నా ఫ్లెక్సా, BRS ఫ్లెక్సా, BJP ఫ్లెక్సీయా కాదు.
అంటే
ఆబ్వియస్గా it's a D R F duty to remove big cutouts, big banners. ఏదైతే ఎందుకంటే ఒక గాలి వచ్చినా లేకపోతే ఏమైనా అనుకోని పరిస్థితుల్లో ఏదైనా వెహికల్ తగిలినా అది పడిపోతే పబ్లిక్ ఇబ్బంది కలుగుతుంది.
అవును.
అది మూడు నెలలు అయింది. ఆబ్వియస్గా కింద కర్రలు ఉంటాయి కాబట్టి కట్అవుట్స్, నేను అది ఫ్లెక్సీ కూడా కాదు, బ్యానర్ కూడా కాదు, అది కింద కర్రలతో కట్టిన కట్అవుట్లు. కట్అవుట్స్ ఏమవుతుందంటే కింద ఆబ్వియస్గా ఈ పక్కన ఇంట్లో నీళ్ళు నీళ్ళు అంటే వాష్ చేసుకున్న వాటర్ ఫ్లో అవుతుంది, ఎండుతుంది. దానివల్ల కింద బేస్మెంట్ది స్ట్రెంత్ పోతుంది కొన్ని రోజుల తర్వాత. అది ఎప్పుడైనా పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అది ఫస్ట్ ఒక ఫ్లెక్సీ ఏమో బస్ స్టాప్ పక్కన ఉంది, ఇంకొకటి ఏమో స్కూల్ పక్కన ఉంది. ఇప్పుడు రేపు పడిపోతే ఫస్ట్ బ్లేమ్ అయ్యేది కార్పొరేటర్.
అవును.
ఏంటి అంటే అది పడిపోయి ఏమన్నా ఏమైనా ఇబ్బంది పాలు అయ్యారనుకోండి ఎవరైనా, ఫస్ట్ బ్లేమ్ చేసేది కార్పొరేటర్. ఏం చేస్తుంది కార్పొరేటర్ ఇన్ని రోజులు? ఎందుకంటే ఆబ్వియస్గా జిహెచ్ఎంసీ ఫ్లెక్సీలు కానీ, జి అంటే జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఉన్న ఫ్లెక్సీలు, బ్యానర్లు, లేకపోతే చెత్త, లేకపోతే రోడ్లు ఏదైనా it's corporator duty.
అవును.
G H M C స్టాఫ్తో మాట్లాడే హక్కు నాకు లేదా? ఏ టైంలోనైనా ఏ టైంలోనైనా వెళ్తా.
ఉంది. ఉంటుంది.
ఇది గత త్రీ ఇయర్స్గా కూడా నవీన్ యాదవ్, వెంకట్ యాదవ్ వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఇంటి ముందు కానీ, వాళ్ళ ఇంటి చుట్టూతా కానీ, అలానే ఆఫీస్ వరకు కానీ వాళ్ళ బ్యానర్లు తప్ప వేరే బ్యానర్లు ఉండనివ్వరు. మా గవర్నమెంట్ ఉన్నా సరే. ఇప్పుడు ఏదో వాళ్ళ గవర్నమెంట్ ఉంది, మా మేము నేను మర్చిపోయాను, నా ఇంకా నా గవర్నమెంటే ఉందని అధికారంతో నేను వెళ్తున్నానంటే నాకు అధికారం లేదా అని అడుగుతున్నా. నేను corporator, I'm still a corporator and I have two years term in my hand. నేను రేపు రేపు మళ్ళీ నుంచోవాలనుకుంటాను, నా పబ్లిక్ సర్వ్ చేయడానికి నాకు నాకు ఉంటుంది కదా, నాకు కూడా ఆశ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ నుంచోవాలనుకుంటాం.
అవును.
గెలుపోటములు పక్కన పెట్టండి, ప్రెజెంట్ అయితే నేను సిట్టింగ్ కార్పొరేటర్ ఉన్నా, సిట్టింగ్ ఎమ్మెల్యే ఈ పార్టీలో ఉన్నారు.
అవును.
అయినా కూడా ఇప్పుడు మీకు అధికారం పోయింది, అయినా కూడా మీరు అధికారం చూపిస్తున్నారంటే అధికారంలోనే ఉన్నాం. He still an M L A and I'm still a corporator.
అవును.
అధికారం లేదు అధికారం లేదని ఎలా మాట్లాడుతున్నారో మరి మాకు అర్థం కావట్లేదు. వెళ్ళగానే అమ్మాయి స్టార్ట్ చేసింది, మీకేం ప్రాబ్లం? నేనన్నా నీ ఫ్లెక్సీ నా ఫ్లెక్సీ కాదు, it's a duty of D R F team. వాళ్ళ వాళ్ళ పని వాళ్ళని చేసుకొని అండి. పది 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 పదిహేను మంది మీరు అలా అటాక్ చేయడం అనేది, పది పదిహేను మంది అని అబ్బాయి ఫోన్లో చెప్పాడు, బట్ నేను వెళ్ళేసరికి ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. నేను అన్న ఇంతమంది కలిసి వాళ్ళ మీద అటాక్ చేయడం అనేది కరెక్ట్ విషయం కాదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేసుకొని అండి. If you have any problem go complaint to G H M C again. అంటే ఒకవేళ మీరు జి దానికి ట్యాక్స్ కడుతుంటే, ఒక ఇప్పుడు ఎనీ హోర్డింగ్ జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఎనీ హోర్డింగ్ ఉంటే అది జిహెచ్ఎంసీ రెవెన్యూ.
అవును.
ఎందుకంటే మీరు దాన్ని పబ్లిసిటీ చేసుకోవాలనుకుంటే అది రెవెన్యూ.
సరే అని పార్టీలకి అతీతంగా కొంత టైం ఇస్తుంది జిహెచ్ఎంసీ. మా బ్యానర్లు అయినా వాళ్ళ బ్యానర్లు అయినా ఏ బ్యానర్ అయినా. ఇంకా మా పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు పది సంవత్సరాలు కేటీఆర్ గారు ఎంకరేజ్ కూడా చేయలేదు. మీకు కూడా తెలుసుంటుంది. దీనికి సెపరేట్ టీం పెట్టి ఫ్లెక్సీలు వెయ్యొద్దు, because ఎన్విరాన్మెంట్కి అది హానికరం, అది హానికరం.
భంగం కలిగించకూడదు.
ఎందుకంటే అవి రీసైకిల్ అవ్వవు, ఈ బ్యానర్స్ అనేవి రీసైకిల్ అవ్వవు కాబట్టి అసలు కేటీఆర్ గారు మా పైన చలానేసేవాళ్ళు. మీకు కూడా వినుంటారు, పలానా ఏరియాలో వెళ్తే కార్పొరేటర్, ఎందుకంటే మాకు అభిమానం కొద్దీ మా నాయకుడు మా దగ్గరికి వస్తున్నాడంటే మేము ఫ్లెక్సీల రూపంలోనే చూపించుకోగలం కాబట్టి మేము ఫ్లెక్సీలు వేసేవాళ్ళం.
అవును.
కానీ నా పైన కూడా చలానేసారు, మా తోటి కార్పొరేటర్లు పక్కన ఎర్రగడ్డ కార్పొరేటర్ మీద చలానేసారు, కేటీఆర్ గారే వేసారు ఇమీడియట్గా చలానేయండి కార్పొరేటర్ మీద అని. మేము కట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు మేము పది సంవత్సరాలు సిటీని క్లీన్గా, ఎందుకంటే ఒక కట్అవుట్ కానీ ఒక ఫ్లెక్సీ కానీ ఎక్కువ రోజులు ఉంటే దాని ఫ్రేమ్కి లేకపోతే అది కానీ రస్ట్ పట్టేస్తే it beautification disturb అవుతుంది, ప్లస్ గాలికి ఏమైనా పడినా కూడా ఇబ్బందులు అవుతాయి అనే ఉద్దేశంతో తీపిస్తాం తప్ప వేరే ఉద్దేశం అని కాదు.
అయితే మేడం, మొన్న జరిగిన దాడిలో చాలా మంది మహిళలు మీ మీద ఇబ్బంది పెట్టడం జరిగింది, మీ మీద దాడి చేయడం జరిగింది. అయితే చుట్టుపక్కల వాళ్ళు అంతమంది ఉన్నా కూడా ఎవరు రియాక్ట్ అవ్వలేదంటారా?
వాళ్ళంతా వాళ్ళ మనుషులే కదండి. నేను యాక్చువల్గా అన్ఫార్చునేట్, నేను గొడవకి వెళ్ళాలనుకుంటే మా దగ్గర కూడా ఇంకా స్టా మా దగ్గర కూడా కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ఇంకా బీఆర్ఎస్కి బలమైన క్యాడర్ ఉంది. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఇంకా బలమైన క్యాడర్ బీఆర్ఎస్ పార్టీకే ఉంది. ఈ రోజు కూడా మీరు మా నా మా డివిజన్ చూసుకుంటే కాంగ్రెస్ నాయకుల్ని మీరు వేల మీద లెక్క పెట్టచ్చు. ఇప్పుడు కూడా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ, నేను దాన్ని గొప్ప అంటే నేను డెఫినెట్గా అది గొప్పగా నేను చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మేము twenty four hours we are giving service to our public కాబట్టే మా నా డివిజన్లో ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కూడా ఈ ఈ సిచ్యువే ఈ ఏదైతే జరిగిందో ఇన్సిడెంట్ని ఖండిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు నాతో అంత పాజిటివ్గా ఉన్నారు. ఇప్పుడు నేను గెలిచేంత వరకేనండి కాంగ్రెస్ బీజేపీ. ఇప్పుడు మేము ఎలక్షన్లో కొట్లాడే అంతవరకే మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి నుంచుంటే మీతో కొట్లాడతా, బీజేపీ పార్టీ నుంచి పొలిటికల్గా కొట్లాడాలి, ఎప్పుడైనా రాజకీయంగా కొట్లాడాలి కానీ ఇట్లాంటి రౌడీజాలు ఇలా చూపించడాలు ఇవన్నీ చేయకూడదు. అంటే అది మా మా సిద్ధాంతం. ఎమ్మెల్యే గారు కూడా అలానే ఫైట్ చేస్తారు. అలానే ఎలక్షన్ వరకే మా డ్యూటీ. ఎలక్షన్ తర్వాత అందరం ఫ్రెండ్సే, అందరం ఒక చోటే ఉంటాం. నేను ఇదే ఏరియాలో పుట్టి పెరిగా. డెఫినెట్గా ఒక కాంగ్రెస్ నాయకులు ఉన్న బీజేపీ నాయకులు నన్ను చిన్నప్పటి నుంచి చూసుంటారు, నేను వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటా. డెఫినెట్గా కనిపిస్తే హాయ్ హలో అనే మాట్లాడుకుంటాం కానీ నువ్వు వేరే పార్టీ, నువ్వు నాకు శత్రువు అన్నట్టు ఎవరూ చూడం కదా. ఇప్పుడు వీళ్ళు పర్టికులర్గా నవీన్ యాదవ్ వెంకట్ యాదవ్ ఇష్యూ ఏంటి అంటే వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళ ఆఫీస్ వరకు చుట్టూతో వాళ్ళ బ్యానర్లే ఉండాలి. అతను contested M L A Naveen Yadav two thousand ఎయిటీన్లో ఇండిపెండెంట్ నుంచి ఉన్నాడు, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎంఐఎం పార్టీ నుంచి నుంచున్నాడు. ఎంఐఎం పార్టీ ఇతన్ని సస్పెండ్ చేసింది because of all this ఏదైతే ఇలాంటి యాక్టివిటీస్ చేస్తాడో ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ తెలిసి ఎంఐఎం పార్టీ సస్పెండ్ చేసింది అతను. ఒక పార్టీ ఎంఐఎం చరిత్రలోనే హిస్టరీలోనే ఎంఐఎం పార్టీ నుంచి ఒక వ్యక్తిని సస్పెండ్ చేసిందంటే అది కేవలం నవీన్ యాదవ్. మీరు పబ్లిక్ ఆలోచించాలి ఎందుకు ఒక పార్టీ ఒక వ్యక్తిని సస్పెండ్ చేస్తుంది అని.
ఓకే.
ఎంత అరాచకాలు చేస్తే, ఎంత నెగిటివ్ వైబ్స్ అంటే నెగిటివ్ వైబ్స్ ఉంటే అతని వల్ల ఎంత నెగిటివ్గా ఉందో పబ్లిక్లో తెలిస్తేనే ఒక పార్టీ సస్పెండ్ చేస్తుంది. అతన్ని సస్పెండ్ చేశారు. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ ఇండిపెండెంట్ నుంచున్నాడు, ఇండిపెండెంట్గా కూడా ఓడిపోయాడు. అతను కార్పొరేటర్ నుంచున్నాడు, కార్పొరేటర్గా ఓడిపోయాడు. ఆ తర్వాత ఎంఏ కార్ ఎమ్మెల్యే నుంచి మళ్ళీ కార్పొరేటర్ నుంచి మళ్ళీ ఎమ్మెల్యే నుంచున్నాడు, మూడు సార్లు ఓడిపోయాడు. వాళ్ళ వాళ్ళ ఫాదర్ నుంచున్నారు, ఓడిపోయారు. వాళ్ళ మదర్ నుంచున్నారు, ఓడిపోయారు. ప్రజాక్షేత్రంలో వాళ్ళని ఎప్పుడు పబ్లిక్ యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు ఒక ఈ రౌడీజాలు కానీ గూండా గూండాయిజం కానీ పబ్లిక్ మీద దౌర్జన్యాలు కానీ చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు పబ్లిక్ని. కాబట్టి వాళ్ళని ఎప్పుడు ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. ప్రజాక్షేత్రంలో ఎప్పుడైనా మనం ఎంత కూల్గా ఎంత క్లోజ్గా ఉంటున్నాం పబ్లిక్, వాళ్ళ సమస్యలు ఎలా వింటున్నాం అనేది ఇంపార్టెంట్. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడేవాళ్ళు పబ్లిక్. అట్లాంటిది టూ థౌజండ్ ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి ఇప్పుడు వరకు ఏదైతే భయం ఉందో అది పోగొట్టారు ఎమ్మెల్యే గారు. పబ్లిక్లో భయం ఏదైతే ఉందో వాళ్ళంటే వాళ్ళ ఫ్యామిలీ అంటే అది పోగొట్టారు. ఆ దా కక్షతోనే మా మీద కక్ష సాధింపుల కింద ఇది ప్రీ ప్లాన్డ్. నేను యాక్చువల్గా అటెంప్ట్ టు మర్డర్ అనే చెప్తా. ఎందుకంటే నేను వెళ్ళేటప్పటికే ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు. లేడీస్ని ఆ టైంలో పిలవాల్సిన అవసరం కూడా లేదు. అది కూడా వాళ్ళ
సో అంటే మీ వాళ్ళ చేతనే పిలిపించారని చెప్పచ్చా?
నేను అదే అనుకుని నిన్న మేయర్ గారిని కూడా కలిసి చెప్పానండి, ఒక్కసారి ఆ డిఆర్ఎఫ్ టీమ్ని పిలిపించండి, ఎందుకంటే నేను వెళ్ళేసరికి వాళ్ళు భయపడుతున్నారు, అక్కడ మనము వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటేనే వాళ్ళు భయపడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళని పిలిపించండి. నాకు తెలిసి కావాలని వాంటెడ్లీ యాక్చువల్గా D R F is a task force team అండి. అంటే ఎవరు వర్క్ చేస్తారో వాళ్ళ పేర్స్ కూడా డిస్క్లోజ్ చేయరు, అంటే నైట్ టైం తీస్తారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇబ్బంది. మా లోకల్ జిహెచ్ఎంసీ స్టాఫ్ని మీకు మీరు కావాలంటే అడగచ్చు, ఎంక్వైరీ చేయొచ్చు. మా లోకల్ జిహెచ్ఎంసీ స్టాఫ్ని కూడా వాళ్ళు భయపెడుతూనే ఉంటారు ప్రతిసారి. జిహెచ్ఎంసీ కంట్రోల్లో ఉన్నప్పుడు, మా శానిటేషన్ కంట్రోల్లో ఉన్నప్పుడు కూడా ఇదే భయము. మా లోకల్ ఎస్ఎఫ్ఎల్కి కానీ లోకల్ శానిటరీ సూపర్వైజర్స్ వీళ్ళందరూ వాళ్ళకి ఇదే భయం. వాళ్ళ బ్యానర్ టచ్ చేయాలంటే అందరినీ భయపెడతారు. ఎందుకంటే వాళ్ళకి మాకు ఫ్యామిలీలు ఉన్నాయి, మాకేమన్నా అయితే రేపు ఎలా అని.
ఎలా అని?
ఎందుకంటే చిన్న ఉద్యోగులు వాళ్ళు భయపడతారు, డెఫినెట్గా భయపడతారు. దానికోసం ఇప్పుడు కాదు, వాళ్ళ బ్యానర్ బ్యానర్స్ ఒకవేళ రిపీటెడ్గా కొన్ని నెలలు ఉంటే నేను నుంచుని తీపించడం నాకు అలవాటు. ఇది ఫస్ట్ టైం నేను వెళ్ళలేదు.
సో అలాంటి రోజులు కూడా ఉన్నాయి.
అలాంటి రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే రే ఇప్పుడు ఒక ప్లేస్లో పెడతారు, ఒక అది చాలా రోజులు అయిపోతుంది, వాళ్ళు తీయనియరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు నన్ను చాలాసార్లు మా జిహెచ్ఎంసీ స్టాఫ్ కూడా పిలిచారు నన్ను. ఎందుకంటే ఇక్కడ లోకల్ జిహెచ్ఎంసీ శానిటరీ స్టాఫ్ పిలిచి మీరు రండి, మమ్మల్ని తీయనియట్లేదు, మమ్మల్ని కొడతా అని బెదిరిస్తున్నారు, మమ్మల్ని తిడుతున్నారు, బూతులు మాట్లాడుతున్నారు అని చెప్పి చాలాసార్లు అందరూ కూడా పిల్ పిలిచారు. నేను ఇప్పుడు కాదు, రిపీటెడ్గా వాళ్ళ బ్యానర్ల వరకు తీయాలంటే నేను నుంచుంటేనే వాళ్ళు తీస్తారు.
అయితే గతంలో కూడా ఫ్లెక్సీల కారణంగానే వివాదాలు జరిగాయని చెప్పచ్చండి?
చెప్తున్నా కదండి, flexi is not important for me.
గతంలో అంటే ఇప్పుడు అంటే ఓకే, ఇప్పుడు నిజంగానే అలాంటి వివాదాలు ఉన్నాయని చెప్పారు.
ఇప్పుడైనా
ఇప్పుడు అంటే గతంలో కూడా ఇలాంటివి ఉన్నాయి, సో దాని గురించి ఏమంటారు?
గతంలో కూడా ఉన్నాయండి. అదే నేను చెప్తుంది, ఫ్లెక్సీ బ్యానర్ అనేది అబ్బాయి వాళ్ళకి అలవాటు. వాళ్ళకి చాలా అంటే ఒక ఇదిలో ఒక ఇదిలా అయిపోతారు.
ఒక
ఏంటంటే వాళ్ళ బ్యానర్ టచ్ చేసేస్తే వాళ్ళదేదో వాళ్ళ పేరు పోతుంది, వాళ్ళ వాళ్ళని ఎవరు గుర్తించరు పబ్లిక్ అన్నట్టు బిహేవ్ చేస్తారు. నువ్వు ప్రజాక్షేత్రంలో నుంచోవాలనుకుంటే ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. ఎప్పుడైనా అపోజిషన్ లీడర్గా మేం పార్టీలో రూలింగ్లో ఉన్నా సరే డెఫినెట్గా ఇప్పుడు లోకల్ ఎమ్మెల్యే BRS పార్టీ ఉంటే he's opposition to us.
Madam, మీ మీద దాడులు చేస్తున్న మహిళల్లో చాలా రూడ్గా మాట్లాడుతున్నారు, భయంకరమైన పదాలు విసురుతూ ఉన్నారు. అసలు ఏమనిపించిందండి మీకు ఆ సిచ్యువేషన్లో?
అదే అండి, ఎంత బాధాకరం అంటే ఒక మహిళ మహిళలు అయి ఉండి ఒక మహిళ పైన ఇంత దారుణంగా బిహేవ్ చేశారు. ఎవరైనా ఉండండి అండి, పక్కన వెంకట యాదవ్, నవీన్ యాదవ్, ఎవరు వాళ్ళ వెనకాల ఎవరైనా ఉండండి, ఒక సాటి మహిళ ఇలా బిహేవ్ చేయకూడదు అనేది కూడా వాళ్ళకి లేకుండా అసలు విచక్షణ జ్ఞానం లేకుండా కూడా బిహేవ్ చేశారు. అంటే వాళ్ళు మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, వాళ్ళు ఫుల్ తాగేసి ఉన్నారు. కళ్ళు కళ్ళు కాంపౌండ్ ఉంటుంది ఇక్కడ, కళ్ళు కాంపౌండ్ నుంచి తీసుకొచ్చారు వాళ్ళు లేడీస్.
అవును అవును.
నేను చెప్పాను ఇందాక, ఒక సత్యం అని వాళ్ళ ఫాలోవర్ ఉన్నారు, అతను బండి మీద ఎక్కించుకుని మరీ తీసుకొచ్చారు వీళ్ళు. ఎందుకంటే it's completely a pre planned thing అని నాకు అర్థమైంది తర్వాత. ఎందుకంటే అప్పుడున్న సిచ్యువేషన్లో ఏదో యాక్సిడెంటల్గా జరిగింది, నేను యాక్సిడెంటల్గా వెళ్ళాను, యాక్సిడెంటల్గా అయింది అనుకొని మేము వెళ్ళాం. బట్ తర్వాత దాన్ని ఎంక్వైరీ చేస్తే అర్థమైన విషయం ఏంటంటే it's a pre planned thing. D R F స్టాఫ్తో కూడా వాళ్ళే ఫోన్ చేయించారని వెళ్ళాను. అమ్మాయితో మాట్లాడి, అమ్మాయి చాలా పొలైట్గా మాట్లాడుతుంది, నేను కూడా పొలైట్గానే చెప్పాను, ఆన్సర్ చెప్తున్నాను. అయినా నీకు నాకు జరిగిన విషయం కాదు ఇది, నా స్టాఫ్ నాకు ఫోన్ చేశారు, నేను వాళ్ళకి ఆన్సర్ ఇస్తున్నా, నేను వాళ్ళతో మాట్లాడి నేను వెళ్ళిపోతా, వాళ్ళు తీస్తారా తీయరా it's a secondary thing. నాకు అక్కడ కట్అవుట్ మీద నాదా కాదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేయనియాలనేది మా ఇంపార్టెంట్. అయితే ఈలోపు ఇంకొక లేడీ వచ్చింది, తను కొంచెం వల్గర్గా స్టార్ట్ చేసేసింది. వల్గర్గా స్టా లాంగ్వేజ్ స్టార్ట్ చేయగానే చాలా ఒక భయంకరమైన బూతులు అనమాట. మీరు అది వీడియో క్లియర్గా ఎంత భయంకరంగా అయిన బూతులు, ఒక ప్రజాప్రతినిధి అక్కడ నుంచుని ఉంటే ఒక నేను కనీసం కారు కూడా దిగలేదు, మీరు చూస్తే కారు కూడా దిగకుండా అక్కడే కూర్చుని ఉన్నా కూర్చొని ఉంటే మీ ఒక ప్రజాప్రతినిధి మీద నిధి పైన అంత దారుణమైన బూతులు మాట్లాడుతూ ఆ మా మాట్లా అరుస్తూ ఉండింది.
అవును అవును
సరే నేను మిర్రర్ ఎక్కిచ్చేసా, మిర్రర్ ఎక్కిచ్చేస్తే అద్దం కూడా గట్టి గట్టిగా కొడుతూ ఆ మిర్రర్ మొత్తం షేక్ చేసేస్తూ మొత్తం ఇచ్చేసి డోర్ని కూడా కాలుతో తంతే డోర్ ఓపెన్ అయింది.
అవును.
డోర్ ఓపెన్ అవ్వగానే ఇట్లా మీద పడిపోయి మీ మీద పడిపోయి ఇట్లా నాలుగైదు సార్లు కొట్టిన చీర లాగేసి బ్లౌజ్ అంతా లాగేసి ఇదంతా జరుగుతుంటే వాళ్ళ ఫాలోవర్స్ ముప్పై నలభై మంది నా కార్ చుట్టూ కార్ కదప కూడా కదపడానికి రీజన్ లేకపోవడం ఏంటంటే కార్ ముందు జనాలుండి వీడియోస్ అన్నీ తీస్తూ ఉన్నారు, మొత్తం ఫోన్లతో వీడియోలు రికార్డులు చేస్తూ ఉన్నారు.
మీ మీద అటాక్ చేయడం జరిగింది.
ఒక మహిళ పైన ఇంత దారుణమైన, అంటే ప్రజాప్రతినిధి కాదండి, ఒక ఒక సామాన్య మహిళ అనుకోండి, మహిళ ఆ టైంలో ఏదో మహిళలు చేయకపోగా అసలు చుట్టూతా వీడియోలు తీస్తూ ఉండడం అనేది ఎంత దారుణమైన విషయమో మీరే ఆలోచించండి.
తోటి మహిళ మీద.
ఆ వీడియోలు తీసింది కాక ఆ వీడియోల్ని వాళ్ళే సర్ సర్క్యులేట్ చేసి వాళ్ళే వైరల్ చేస్తూ వాళ్ళే న్యూస్ గ్రూప్లో పెట్టారు.
వైరల్ చేసేసి
అంటే ఏమి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు వాళ్ళు పబ్లిక్కి, నాకు అర్థం కావట్లేదు. అంటే ఇది మేము మేము అధికారంలో ఉన్నాం, మేము ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాం, మా అంటే ఒక కార్పొరేటర్ సైతం మేము నేను వదలలేదు, మేము వదలలేదు, ఒక సామాన్య కార్యకర్తలు ఎంత అని మా కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేద్దామని అనుకుంటున్నారా? లేకపోతే ఏ మెసేజ్ అంటే పబ్లిక్ని పబ్లిక్కి భయభ్రాంతులను గురి చేద్దాం అనుకుని ట్రోల్ చేశారా?
అలా చేశారు,
అంటే డైరెక్ట్ ఓపెన్గా మేము చేసాం ఇట్లా మే అని వాళ్ళే మెసేజ్ ఇచ్చారు. నేను పోలీసులకి ఇచ్చే ముందే, నేను మీడియాకి ఇచ్చే ముందే వాళ్ళే మొత్తం అంతా వైరల్ వైరల్ చేసేసారు.
వైరల్ చేసేసారు.
అంటే అసలు ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళ నేను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమా మా ప్రభుత్వమా కాదు, ప్రభుత్వం సంక్షేమ పథకాలు కానీ ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమం అంటే ప్రభుత్వం అంటే పబ్లిక్. మనం పబ్లిక్ డబ్బులతోనే మనం పబ్లిక్ కోసమే మనం ఏం కార్యక్రమం చేసినా, మా కార్యక్రమాలైనా వాళ్ళ కార్యక్రమాలైనా ఏదైనా పబ్లిక్ కోసమే చేస్తారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు వాళ్ళు వాళ్ళు ఏదైతే సంక్షేమ పథకాలు అనౌన్స్ చేశారో వాళ్ళు ఏ కార్యక్రమాలు చేయాలనుకున్నా లోకల్ ప్రజాప్రతినిధిగా మేము సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళు చేసినా మేము చేసినా పబ్లిక్ కోసమే చేస్తాం.
అవును,
కానీ ఇటువంటి నాయకుల్ని, ఇటువంటి రౌడీల్ని వాళ్ళు వాళ్ళ పార్టీలో పెట్టుకుని వాళ్ళ అధికారాన్ని వేరే రకంగా దుర్వినియోగం చేస్తున్నారు అనేది నా నా బాధ. మా ముఖ్యమంత్రి గారు కూడా ఇదే నా విన్నపం, ఏంటంటే ఇట్లాంటి వ్యక్తుల్ని పార్టీ నుంచి ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి. ఇదే వారు నాకు చేసే న్యాయం, నాకు చేసే జస్టిస్ అని నేను ఫీల్ అవుతున్నాను.
మీరు కోరుకుంటుంది కూడా ఇదే అని చెప్పొచ్చు. అయితే ఈ ఘటన జరిగిన తర్వాత మీరు పోలీసులను అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా యాక్షన్ తీసుకున్నారండి?
నేను పోలీస్ స్టేషన్కి వెళ్తే అది ఇంకొక రకంగా ఉందండి. Because మా గవర్నమెంట్లో నేను ఎప్పుడు చూడలే పోలీస్ స్టేషన్ మొత్తం ఖాళీగా ఉండడం. నేను వెళ్ళేసరికి ఒక హెడ్ కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ కూడా లేరు, ఒక రైటరు ఎవరో ఉన్నారు, ఆయన ఒక్కరే ఉన్నారు. ఏంటి పోలీస్ స్టేషన్ అంతా ఖాళీగా ఉంది అంటే అందరు రౌండింగ్స్లో ఉన్నారు అని చెప్పారు. లోకల్ ఇన్స్పెక్టర్ ఆన్ డ్యూటీ ఉన్నారు, ఏసీపీ ఆన్ డ్యూటీ ఉన్నారు, ఈ రౌండింగ్స్లో ఉన్నారు అన్నారు. నేను ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి, యాక్చువల్గా నా తోటి కార్పొరేటర్ రాజ్ కుమార్ పటేల్ ఫోన్ చేశాడు. ఎందుకంటే అది ఏదైతే ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిందో అది రాజ్ కుమార్ పటేల్ యూసఫ్గూడ డివిజన్కి వస్తుంది.
ఓకే,
అందుకని నేను నేను కార్ దిగకపోవడానికి కూడా రీజన్ ఏంటంటే ఆయన కోసం వెయిట్ చేస్తున్నాను నేను. యూసఫ్గూడ డివిజన్ కాదు కార్పొరేటర్, ఎందుకంటే నా డివిజన్ కాదు, మళ్ళీ అది బ్లేమ్ చేస్తారు నీ డివిజన్ కాదు నువ్వు ఎందుకు వచ్చావు అని.
ఆయన వస్తారు అని చెప్పి.
యాక్చువల్లీ రెండు కట్అవుట్స్ ఉన్నాయండి, ఒకటి నా డివిజన్ సెట్వెన్ బస్ స్టాప్ పక్కన, అదేమో తనకు వస్తుంది. ఇద్దరం కంప్లైంట్ రేస్ చేసాం. సో ఆ కంప్లైంట్ మీద రెస్పాండ్ అయ్యి వచ్చారు అని చెప్పి నేను తనకు ఫోన్ చేశాను. అందుకే కార్ దిగలేదు, తను వచ్చాక మాట్లాడదామన్న ఉద్దేశంతో నేను కార్లోనే వెయిట్ చేస్తూ ఉన్నా తన కోసం. తను వచ్చేలోపే ఇది ఇదంతా కూడా జరిగిపోయింది. సో రాజ్ కుమార్ పటేల్ ఫోన్ చేశాడు ఇన్స్పెక్టర్కి, ఎందుకంటే జూబ్లీహిల్స్ లిమిట్స్ ఏదైతే పోలీస్ స్టేషన్ బైఫర్కేషన్స్ అయ్యాక జూబ్లీహిల్స్ లిమిట్స్లో మాకు కొంచెం అంత మాట్లాడట్లే. అంతకుముందు జూబ్లీహిల్స్ వచ్చేది కానీ మేము రెగ్యులర్ టచ్లో లేం కాబట్టి కొత్త పోలీసులు వచ్చారు, కొత్త స్టాఫ్ వచ్చింది అని రాజ్ కుమార్ పటేల్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తే అసలు ఆ టైంలో ఎందుకు వెళ్ళింది అని అన్నారంట ఆయన.
అసలు ఒక పక్కన ఇంత దా నాకు కంప్లీట్ నా చీర ఇప్పేశారు, మొత్తం చీర అంతా లాగేశారు, చీర ఇప్పేశారు. నేను అదే సిచ్యువేషన్లో వెళ్ళా, ఎందుకంటే police should know what happen to me. నాకు ఏం జరిగిందని జరిగిందని వాళ్ళకి తెలియాలని నేను అదే అదేలాగా జస్ట్ అలా చుట్టుకుని వెళ్ళిపోయా.
ఏం జరిగిందో తెలియదు కాబట్టి
మొత్తం లాగేశారు. చేస్తే ఎందుకు వెళ్ళింది ఆ టైంలో అనేది ఆయన ఆన్సర్, ఆయన వర్షన్. ఆయన నేను రౌండింగ్స్లో ఉన్నాను, నేను టైం పడుతుంది, అక్కడ ఏఎస్ఐని పంపిస్తున్నాను అని ఏఎస్ఐని పంపించారు. మా హయాంలో ఇన్స్పెక్టర్ గారు అంటే it's not about me or someone, constable అయినా ఏఎస్ఐ అయినా ఎస్ఐ అయినా every one are police authorities కాబట్టి ఎవరికైనా అథారిటీ ఉంటుంది. కానీ ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ వస్తే కనీసం రెస్పాన్స్ అనేది ఉండాలి. వాళ్ళ రెస్పాన్స్ అట్లా ఉంది. సరే ఏఎస్ఐ ఏఎస్ఐ గారు వచ్చారు. ఏఎస్ఐ గారు వస్తే ఆయన ఏం జరిగిందో కంప్లైంట్ రాసివ్వండి అని అన్నారు. నేను డీసీపీ గారికి ఫోన్ చేశాను. డీసీపీ గారికి ఫోన్ చేసి ఆ ఏఎస్ఐ గారు it was very harsh అనమాట, మా వాళ్ళందరినీ కిందకి వెళ్ళిపో, యాజ్ అ మినిమం ఇద్దరు కార్పొరేటర్స్ ఉన్నప్పుడు మాకు ఫాలోవర్స్ ఉండరా, మా ఫాలోవర్స్ కూడా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ నాయకుల పైన ఏమైనా ఇలాంటి ఇన్సిడెంట్ అయితే డెఫినెట్గా వాళ్ళందరూ రెస్పాండ్ అయ్యి వస్తారు.
ఉంటారు ఖచ్చితంగా
వస్తే ఇమీడియట్గా మీరు వెళ్ళిపోండి, స్టేషన్ ఇది, పోలీస్ స్టేషన్ ఇది, దిగిపోండి, చెయ్యండి అని చెప్పి వాళ్ళు కూడా వచ్చారు. ఇమీడియట్గా వాళ్ళు కూడా వచ్చారు, మా వెనకాలే వచ్చారు. It's because it's a pre plan, వాళ్ళు ముందే ప్రిపేర్ అయిపోయారు. ఏంటంటే అక్కడ ఏమైనా జరిగితే రివర్స్లో మా పైన కంప్లైంట్ ఇద్దామన్న ఉద్దేశంతోనే ప్రిపేర్ అయ్యారు. నే ఇప్పుడు ఒక ఎవరైనా సరే అండి, ఒక దాడి జరిగితే రిటర్న్ ఎవరైనా ఒక దెబ్బ కొడతారు, అయినా కూడా నేను ఒక మాట మాట్లాడలేదు.
అవును,
ఎందుకంటే వాళ్ళ చుట్టూత video recording, it's a pre planned. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ జరుగు నడుస్తుంది, ఏమైనా రివర్స్లో నేను రియాక్ట్ అయితే డెఫినెట్గా నా పైన కేసు బుక్ చేద్దామనే ఇంటెన్షన్తోనే వాళ్ళు ఇదంతా ప్లాన్ చేశారు. అందుకే నేను ఒక్క ఒక్క మాట కూడా ఒక్క మాట కూడా నేను అనలే.
అక్కడ ఏం రెస్పాన్స్ అవ్వలేదు మీరు.
కనీసం ఏమి ఒక మాట ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా ఒక మాట మాట్లాడలే. అయినా కూడా నేను వాళ్ళని ఏదో తిట్టానని, వాళ్ళని ఏదో దూషించానని చెప్పి అట్రాసిటీ పెట్టడానికి వెళ్ళారు. బట్ పోలీసులు ఫార్చునేట్లీ వాళ్ళు ఏం యాక్సెప్ట్ చేయలేదు. బట్ డీసీపీ గారు ఫోన్ చేస్తే కానీ ఎస్ఐ రాలేదు. డీసీపీ గారు ఫోన్ చేస్తే నేను ఫైవ్ మినిట్స్లో నీ దగ్గరికి ఎస్ఐని పంపిస్తున్నానమ్మా అంటే, అప్పుడు ఒక డీసీపీ తప్ప మిగతా లెవెల్ వాళ్ళందరూ ఎవ్వరు రెస్పాండ్ అవ్వలేదు. తీసుకున్నారు, కంప్లైంట్ తీసుకున్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తా అన్నారు. ఎట్లాంటి కంప్లైంట్స్ అంటే ఫార్ ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించారండి వాళ్ళకి. కనీసం one day at least half half day కూడా వాళ్ళు పోలీస్ స్టేషన్లో కూడా కూర్చోబెట్టలేదు ఆ లేడీస్ని. సరే లేడీస్ లేడీస్ కాబట్టి ఒక సాటి మహిళగా వాళ్ళు ఒకవేళ నాతో ఇలా బిహేవ్ చేసినాక సరే నేను లేడీస్ గురించి నేను ఏం ఆలోచించట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు ఏదో ఇచ్చారు, డబ్బులు ఇచ్చుంటారు, లేకపోతే వాళ్ళ దగ్గర పనిచేస్తూ ఉండొచ్చు, ఏమన్నా అయి ఉండొచ్చు, వాళ్ళు రియాక్ట్ అయ్యారు. వాళ్ళు చెప్తేనే కదా రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు ప్రైమరీ ఎవరైతే ఎవరైతే చేపించారో వాళ్ళు ఇంపార్టెంట్, కానీ చేసిన వాళ్ళు ఇంపార్టెంట్ అంటే చేసిన వాళ్ళు మీతో పాటు చేసిన చేసే చేపించిన వాళ్ళ చేపించిన వాళ్ళే ఇంపార్టెంట్, ఏ వన్ వాళ్ళే ఉంటారు.
చేపించిన వాళ్ళ మీద కూడా.
కానీ వీళ్ళు నలుగురు మీద కేసు బుక్ చేశారు, కానీ వాళ్ళిద్దరి పేర్లు ఇన్వాల్వ్ కూడా చేయలేదు ఎఫ్ఐఆర్లో. నేను డీసీపీ గారికి నేను ఫోన్ చేసి అడిగితే మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ ఉంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే మేము యాడ్ చేస్తామని అంటున్నారు. అసలు సీసీ ఫుటేజ్ తీపిస్తే పోలీసులకి it's a fraction of seconds. C C camera, C C footage వాళ్ళ పోలీస్ స్టేషన్ కింద ఉంటుంది. ఇమీడియట్గా తీస్తే అక్కడ వెంకట్ యాదవ్ క్లియర్ నుంచుని ఉన్నాడు, నుంచుని కనిపిస్తూ ఉన్నాడు. డైరెక్షన్స్ కూడా ఇస్తున్నారు. ఇట్లా వాళ్ళు వచ్చి కొట్టి నన్ను లాగి చేస్తూ ఉంటే ఇలా డైరెక్షన్స్ కూడా ఇచ్చాడు, ఇంకా చాలా ఆపేయండి వచ్చేయండి అని.
ఇవన్నీ కూడా సీసీటీవీలో ఉన్నాయి.
సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంది. అంటే నువ్వు ఎప్పుడు పంపిస్తావు, ఎప్పుడు రిటర్న్ ఇస్తావు, ఎప్పుడు ఎప్పుడు చేయాలి అనేది వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా లేకపోతే వాళ్ళు ఎలా ఇస్తారు డైరెక్షన్? మీరు సీసీ ఫుటేజ్లు ఇమీడియట్గా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తెప్పిస్తే మీకు అర్థమవుతుంది అక్కడ ఏం జరిగిందో.
అవును.
కానీ అసలు వాళ్ళు ఎంత నెగ్లె నెగ్లిజెన్సీ అంటే ఈరోజు నా డివిజన్లో పబ్లిక్ కానీ మా క్యాడర్ కానీ ఎంత ఇన్సల్టింగ్ ఉంటుంది. ఒక నా పైన అటాక్ జరిగినా నువ్వేం చేయలేకపోతున్నావు, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం నడుస్తుంది. ఇదే మాట వస్తుంది ఫస్ట్ మాట అక్కడ. ఏంటి రూల్స్ ప్రకారం చేస్తున్నారు, రూల్స్ ప్రకారము వెళ్ వెళ్ళాలి అనేది ఎవరు అర్థం చేసుకోరు. నీ మీదే ఇట్లా జరిగితే రేపు మా మాకు జరిగితే ఏంటి, ఎవరు ఎవరు రెస్పాన్సిబుల్, ఎవరు వస్తారు మా కోసం అనేది ఆలోచిస్తారు. దీనివల్లే క్యాడర్ డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి నేను పోలీసులను డిమాండ్ చేస్తుంది ఒక్కటే, ఇమీడియట్గా నవీన్ యాదవ్, వెంకట్ యాదవ్ పేరుని ఎఫ్ఐఆర్లో ఇన్వాల్వ్ చేయాలి, ఛార్జ్ షీట్లో ఇన్వాల్వ్ చేయాలనేది నా నా డిమాండ్. పోలీసులు కానీ, అదే కమిషనర్ గారికి కానీ, డీసీపీ గారికి కానీ ఇదే నా డిమాండ్. ఇప్పుడు నేను డీసీపీ గారి దగ్గరికి వెళ్ళి ఇది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుని వెళ్తున్నాను. సో ఆ టైంలో ఎమ్మెల్యే గారు, మా స్థానిక ఎమ్మెల్యే గారు రెస్పాండ్ అయ్యి డీసీపీ గారితో, ఏసీపీ గారితో మాట్లాడటం కూడా జరిగింది. మేయర్ గారు కూడా రెస్పాండ్ అయ్యారు. నైట్ త్రీ ఓ క్లాక్ ఫోన్ చేయగానే మేయర్ గారు కూడా రెస్పాండ్ అయ్యారు. నా పార్టీ హైకమాండ్ నుంచి అయితే నాకు ఫుల్ సపోర్ట్ ఉందండి. మేము మేము డెఫినెట్గా దీన్ని నిజంగా ఎంత బాధాకరం విషయం అంటే ఆ క్షణంలో నాకు ఏమన్నా అయితే అంటే అయితే కానీ రియాక్ట్ రియాక్ట్ అవ్వని సో సిచ్యువేషన్స్లో మనం ఉన్నాం.
అవ్వని సిచ్యువేషన్స్లో ఉన్నాం.
ఇప్పుడు నా విషయం అని కాదు, ఎవరైనా ఇప్పుడు రేపు అక్కడ ఒక మహిళ వేరే మహిళ ఉంటే అక్కడ అన్ఫార్చునేట్గా నాకు ఏమైనా జరిగి ఏమైనా కత్తులు పట్టుకొని ఏమైనా మర్డర్ లాంటిది అయితే దాడి జరిగితే నేను పోతే కానీ, అంటే ఒక క్యాండిల్ పట్టుకొని ఒక ర్యాలీ తీస్తారు.
దాడి జరిగి
కానీ ఇప్పుడు బతుకున్నాను కాబట్టి బ్రతికే ఉంది కదా, ఏమవుతుంది అన్నట్టు ఉంది ఈ సిచ్యువేషన్.
మీకు ఎలాగైనా సరే న్యాయం జరగాలని కోరుకుందాం madam.
Thank you.
Thank you madam.